Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయినటువంటి మామిడి తాండ్రాని సింపుల్గా ఈజీగా ఎలా చేయాలి ఇప్పుడు ఈ వీడియోలో చూసండి. ఇలా ఒక పండుని మామిడి పండు తీసుకొని పైన తొక్కంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2 యాలకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ ఎంత తీయగా ఉంటుందో దాన్ని బట్టి మీరు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకొని మనము ఇప్పుడు ఈ మామిడికాయని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మామిడికాయ అంతా కూడా బెల్లం అంతా కలిసిపోయి మంచిగా గుజ్జులాగా అవుతుందన్నమాట. తర్వాత ఈ మామిడికాయ గుజ్జు అంతటిని కూడా మనము ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె పెట్టుకొని మనము కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనము కుక్ చేస్తూ ఉన్నప్పుడే ఈ మామిడి గుజ్జు రంగు అనేది మారుతూ ఉంటుంది, కొంచెం జెల్లీలాగా ఫామ్ అయినట్లు అనిపిస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇగో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వస్తుందండి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఆ మామిడికాయ గుజ్జు అంతటిని కూడా ప్లేట్లో వేసుకొని మనము ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని ఒక 2-3 రోజుల వరకు ఎండలో ఎండబెట్టుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి అలాగే మనము ఇంట్లోనే చేసుకున్నటువంటి మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత ఈ మామిడి తాండ్రని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.